హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు తపాల చెక్క ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సర్వప్ప లేదంటే Sarvapindi అని కూడా అంటూ ఉంటారు. ముందుగా ఒక బేసిన్లోకి 2 కప్పుల దాకా బియ్యం పిండి జల్లెడ పట్టి తీసుకున్నాము. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర నలిపి వేసుకోవాలి. ఇలా నలిపి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా దిగుతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకున్నాము. జస్ట్ 2 చిటికెళ్ళంతా వేసుకోండి, సరిపోతుంది. 1 టీ స్పూన్ దాకా కారం వేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, వీటితో పాటుగానే కరివేపాకు ఆకులు పెద్దగా ఉంటే చిన్న చిన్నగా తరిగి వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా తరిగి వేసుకోవాలి. ఇంకా ఇందులోకి పుదీనా, సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మేము ఏంటంటే మిగిలితే నెక్స్ట్ డే కూడా తినొచ్చు కదా, ఉల్లిగడ్డ వేస్తే మళ్ళీ కొంచెం స్మెల్లా అనిపిస్తుంది, అందుకే వేయలేదు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. ఇలా పిండి కలిపిన తర్వాత కూడా ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చండి. ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత సర్వ కొత్తుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండి ఆరకుండా పైన ఏదైనా కప్పేసి ఒక పాత్ర తీసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. దాదాపు 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఈ సర్వ అనేది అడుగు పల్చగా ఉంటే ఇంకా త్వరగా కాలుతుందండి సర్వప్ప అనేది. జస్ట్ అడుగు వరకే సరిపోయే విధంగా పిండి ముద్ద తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. మరీ మందంగా ఉండకూడదు, కాస్త పల్చగానే ఉండేలా స్ప్రెడ్ చేసుకోండి. అడుగు భాగాన మధ్య నుండి ఒత్తుకుంటూ ఇలా అంచుల వరకు స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిడిల్లో హోల్స్ పెట్టుకోండి. ఈ విధంగా హోల్స్ పెట్టుకోవడం వల్ల లోపల వరకు చక్కగా ఉడికి మనకి పర్ఫెక్ట్ సర్వప్ప తయారవుతుంది. ఆ తర్వాత ఈ సర్వని గ్యాస్ మీద పెట్టేసి మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మరీ హై ఫ్లేమ్లో వద్దు. ఇది కాలేలోపు ఇంకొక పాత్ర తీసుకొని ఇందులో కూడా Sarvapindi వేసి ఒత్తేసుకోవాలి. మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత గ్యాస్ మీద పెట్టేసి మూత పెట్టేసేయండి. రెండవ పాత్ర ఒత్తి గ్యాస్ మీద పెట్టేసేలోపు ఫస్ట్ పాత్రలో ఉన్నది రెడీ అయిందండి. చూడండి ఎంత చక్కగా కాలిందో. ఈ విధంగా కాలితేనే మీరు రిమూవ్ చేసేయాలి. ఇదే విధంగా మిగిలిన తపాల చెక్కలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఒక్కొక్కటిగా చూపిస్తున్నాం చూడండి ఎంత చక్కగా కాలిందో. లోపలి వైపు, బయటి వైపు ఇలా కొంచెం మాడినట్టుగానే ఉండాలండి. అట్లా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సర్వప్ప అంటేనే ఇలా కొంచెం మాడినట్టుగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం మాడనివ్వండి, అలా అని ఎక్కువ మాడనివ్వకండి, అప్ప చేదొచ్చేస్తుంది.
అంతే, ఇక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.